హైడ్రా పేరిట telangana ప్రభుత్వం హైడ్రామాలు చేస్తుందా? గత ప్రభుత్వం చేయలేని పనిని మేము చేస్తున్నామని గప్పాలు కొడుతుందా? సోషల్ మీడియాలో వస్తున్న ప్రశ్నలకు సమాధానాలు నేను ఇస్తా. అసలు A P reorganisation act two thousand fourteen చట్టం సెక్షన్ ఫైవ్ అనేది ఒకటి ఉందని మీకు తెలుసా? సెక్షన్ ఎయిట్ అనేది ఒకటి ఉందని కూడా మీకు ఎరికేనా? అసలు A P reorganisation act two thousand fourteen section five వల్లే రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వరకు hyderabad కామన్ క్యాపిటల్ ఏరియా ఉన్న విషయం ఎల్లో మీడియాకు మర్చినట్లుంది. అసలు సెక్షన్ ఎయిట్ ప్రకారం కామన్ క్యాపిటల్ ఏరియాలో ఉన్న law and order, security of citizen, liberty and property రక్షణ బాధ్యతను గవర్నర్కి ఇచ్చారు. ఈ విషయాలలో గవర్నర్ నిర్ణయమే ఫైనల్, అంతేగాని రాష్ట్ర మంత్రివర్గ మరియు ముఖ్యమంత్రి సలహా పాటించాల్సిన అవసరం లేదు. ఈ యాక్ట్ ప్రకారం గవర్నర్కు ఒక రిటైర్డ్ ఐఏఎస్ని, ఒక రిటైర్డ్ ఐపీఎస్ని సలహాదారులుగా కేంద్ర ప్రభుత్వం నియమించింది. వారిద్దరూ ఇటీవలే పది సంవత్సరాల పదవీ కాలం తర్వాత రిటైర్ అయ్యారు. ఇక ఓటుకు నోటు కేసులో ప్రస్తుత ఏపీ, telangana ముఖ్యమంత్రులు పట్టుబడి ఉండకపోతే ఆంధ్ర ప్రభుత్వం hyderabad ను ఇప్పట్లో వదిలి వెళ్ళి ఉండేది కాదు అనేది అందరికీ తెలిసిన విషయమే. సెక్షన్ ఫైవ్, సెక్షన్ ఎయిట్ వంటి చట్టాలు telangana పై మెడ మీద కత్తిలా రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వరకు ఉన్నమాట అందరికీ తెలిసిన మాట. అందుకే ఇప్పటి congress ప్రభుత్వం కూడా ఓ నెలాగి అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఈ హైడ్రాను స్థాపించగలిగింది. ఈ విషయాలు కావాలనే పచ్చ మీడియాకు కానీ పచ్చ సోషల్ మీడియాకు కానీ బయటికి పొక్కనివ్వకుండా జాగ్రత్త పడుతుంది. ఇదే అసలు చారిత్రక సత్యం.